నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాహుల్ గాంధీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాడు. పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ ఒక రకంగా దేశంలో సంచలనంగా మారాడని చెప్పుకోవాలి. ఎప్పుడైతే పార్లమెంట్లో మొన్నటికి మొన్న శివుడి ఫోటోతో పెట్ మాట్లాడినటువంటి స్పీచ్, ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్గా మొదటి స్పీచ్ ఏదైతే రాహుల్ గాంధీ మాట్లాడాడో దాని తర్వాత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీకి మద్దతు పెరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మోడీని అనేక సందర్భాల్లో ఇవాళ ఇరుకును పెడుతున్నాడు రాహుల్ గాంధీ. సో మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఇవాళ పెద్ద ఎత్తున పార్లమెంట్ వేదికగానే బీజేపీని సొంత గడ్డ పైన గుజరాత్ పైన ఓడించి తీర్థం రాసి పెట్టుకోండి అంటూ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అవే వ్యాఖ్యలు ఇవాళ గుజరాత్లో ఆయన మొన్నటికి మొన్న పర్యటన సందర్భంగా అక్కడ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. సో గుజరాత్లో సేమ్ అవే వ్యాఖ్యలు చేసి మోడీకి పెద్ద ఎత్తున ఇవాళ కౌంటర్ చేసినటువంటి పరిస్థితి. అంటే మోడీకి సవాల్ విసిరారు గుజరాత్ గడ్డపై నుంచి కూడా రాహుల్ గాంధీ. మరొక అంశం మణిపూర్ పైన కూడా ఇవాళ తన తదుపరి మణిపూర్ మీద వెళ్ళి మణిపూర్లో కూడా శాంతి నెలకొల్పాలని చెప్తూనే నరేంద్ర మోదీని, ఆయన నిరంకుశత్వాన్ని, ఆయన రాకుండా మణిపూర్ని గత కొంతకాలంగా అశ్రద్ధ చేస్తూ నోరు మెదపనటువంటి మోదీ పైన కూడా విరుచుకుపడినటువంటి సందర్భం. అంటే వాస్తవానికి రాహుల్ గాంధీ ప్రజల పక్షాన, ప్రజల తరఫున ఇవాళ పోరాట యోధుడిగా పోరాడుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో రాహుల్ వ్యాఖ్యలు కొంత కాంట్రవర్సీగా మారుతున్నాయి. అంటే కాంట్రవర్సీ అంటే ఇన్ the sense ఏంటంటే కొంచెం రాహుల్ గాంధీ పైన ఆ వ్యాఖ్యల పైన చర్చనీయాంశంగా మారుతున్నాయి. అయితే రాహుల్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు మీడియాలో కూడా ఒక రకంగా హాట్ టాపిక్గా మారాయి. ఏంటి ఆ కామెంట్స్ అంటే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
आप क्या सोच सकते थे, मैं आपको पूछता हूं, आप क्या सोच सकते थे चुनाव से पहले? आप सोच सकते थे कि अयोध्या में बीजेपी हारेगी ना? आप सोच सकते थे कि नरेंद्र मोदी से जान बचा के निकलेगा, मतलब मार्जिन ऐसे तुक्के से निकलेगा, सोच सकते थे? मैं आपको बता रहा हूं, जैसे ये अयोध्या में हारे वैसे यहां पे हारने जा रहे हैं।
సో ప్రస్తుతం గుజరాత్లో Congress పార్టీకి వాస్తవానికి కూడా అంత సీన్ లేదు. ఒక్క సీట్ మాత్రమే మొన్న వచ్చింది. ఇరవై ఆరు లోక్సభ స్థానాలకు గాను ఒక్క సీట్ మాత్రమే Congress పార్టీ గెలిచింది. అయినా ఎక్కడి నుంచి రాహుల్ గాంధీకి ఇంత కాన్ఫిడెన్స్ వస్తుంది? ఈ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా మూలమైనటువంటి రెండు వేల పదిహేడుకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ కూడా అక్కడి నుంచే స్టార్ట్ చేశాడు. అంటే లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో అంత గట్టిగా మనం కొట్లాడలేదు అంటూ కూడా రాహుల్ గాంధీ కార్యకర్తలకు తెగేసి చెప్పినటువంటి పరిస్థితి అని పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ చేస్తూనే Congress పార్టీ తప్పిదాల్ని రెండు వేల పదిహేడులో కూడా చాలా దగ్గర వరకు వచ్చామని, కానీ నిజానికి ఇది నిజమే, ఒకప్పుడు తొంభై తొమ్మిది పర్సెంట్ బీజేపీకి కొంత దగ్గరగా వచ్చారు రెండు వేల పదిహేడుతో పోలుస్తూ.
अब हम इनको सबक सिखाएंगे, जैसे इन्होंने हमारा ऑफिस तोड़ा वैसे ही हम उनकी सरकार को तोड़ने जा रहे हैं।
అంటూ కూడా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు. అంటే వాస్తవానికి తమ కార్యకర్తల్లో ఒక రకమైనటువంటి నైరాస్యం, మరోవైపు ఒక రకమైనటువంటి పెద్ద ఎత్తున అంటే మోడీతో ఢీ కొడతామా, మోడీతో గెలవలేమా, మోడీతో గెలవలేము అనే ఒక అభిప్రాయం నుంచి కాన్ కార్యకర్తల్లో అక్కడ పోరాట యోధుల్లో వాళ్ళందరినీ కూడా కొంత కాన్ఫిడెన్స్ నింపే కార్యక్రమం రాహుల్ గాంధీ చేశాడు. మరోవైపు Congress పార్టీలో ఉన్నటువంటి తప్పిదాలను కూడా ఎత్తి చూపినటువంటి పరిస్థితి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ దిశగా ఖచ్చితంగా ఆ Congress పార్టీ ఇవాళ ఖచ్చితంగా కూడా టార్గెట్ మోడీగానే రాహుల్ గాంధీ అడుగులు వేస్తున్నారు. అంటే గుజరాత్ గడ్డ పైన కూడా నరేంద్ర మోదీని ఖచ్చితంగా ఓడించి తీరుతామని అదే గడ్డ మీద సవాల్ చేశాడు. ఇప్పటికే ఆ సవాల్ చేసినటువంటి కారణంగా ఆయన యాక్షన్ కూడా స్టార్ట్ చేశాడు. సో రాహుల్ గాంధీ ఈ విధంగా గుజరాత్లోనే ఓడిస్తామంటున్నారు. మొన్నటి మొన్న అయోధ్యలో బీజేపీని ఓడించింది Congress పార్టీ. ఎన్నికలకు ముందు వాళ్ళ చరిష్మా అంటే మోడీ చరిష్మా, ఎన్నికల తర్వాత చరిష్మా తగ్గుతోంది అనేది కూడా చెప్పుకుంటూ వచ్చారు. అందుకే ఇవాళ గుజరాత్లో ఖచ్చితంగా గెలుస్తామని ఆయన బహిరంగంగానే ఇవాళ సవాల్ చేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా కార్యకర్తలకైనా శ్రేణులకైనా కావాల్సినంత భరోసా ఇవాళ రాహుల్ గాంధీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక రాజకీయ పార్టీ ఖచ్చితంగా కూడా కొట్లాడాలంటే ముందు కాన్ఫిడెన్స్ కావాల్సినటువంటి అవసరం. అదే రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు. అలాగే ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ని పక్కన పెట్టి మరీ Congress గెలిచి చూపించినటువంటి పరిస్థితి. అంటే మోడీని కూడా ఓడించగలమన్న విశ్వాసం ఇవాళ దేశ ప్రజల్లో గట్టిగా రాహుల్ గాంధీ నింపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ కూడా రాహుల్ గాంధీ ఏం మాట్లాడారో చూద్దాం.
ये बीजेपी ने अपनी पूरी पॉलिटिक्स अयोध्या की पॉलिटिक्स थी। चुनाव के पहले इन्होंने राम मंदिर का इनॉग्रेशन किया, राम भगवान को पॉलिटिसाइज करने की कोशिश की, मीडिया में फैला दिया कि उन्होंने राम मंदिर का इनॉग्रेशन किया और इंडिया गठबंधन अयोध्या में चुनाव जीत गया।
సో ఇప్పుడు రాహుల్ గాంధీకి ఈ విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇటీవల బీజేపీకి అరవై మూడు సీట్లు తగ్గడం, అందులో హిందీ రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా బీజేపీకి పూర్తిగా గ్రాఫ్ డౌన్ అయ్యి యూపీ, రాజస్థాన్, హర్యానా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో కూడా మోదీకి కానీ బీజేపీ చరిష్మా గ్రాఫ్ తగ్గడం, ఓటింగ్ సీట్లు కూడా తగ్గడం, ఇవన్నీ కూడా కొంత రాహుల్లో కాన్ఫిడెన్స్ నింపాయని చెప్పుకోవాలి. అంటే అయోధ్యలో కూడా బీజేపీని ఓడించడం అనేది కూడా చాలా కీలకమైనటువంటి పరిణామం. దాన్నే ఇవాళ Congress పార్టీ క్యాష్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే నరేంద్ర మోడీని ఓడించగలమని అందుకే రాహుల్ వేస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఎత్తుగడ ఏంటంటే మోడీ అనే వ్యక్తిని ఓడించలేము అనే భావనను పంచర్ చేస్తున్నాడు. అక్కడ కార్యకర్తలు కానీ ప్రజల్లో కానీ ఆ రకమైనటువంటి మోడీ సూపర్ హీరో ఏం కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మోడీ అజేయుడు అనేది మాత్రం, మోడీ చాలా బలవంతుడు, ఇట్లాంటి భావన నుంచి కొంత కొంత డిస్మాండిల్ చేసే ప్రక్రియ పొలిటికల్గా ఒక రకమైనటువంటి వ్యూహాత్మకమైనటువంటి అడుగులు రాహుల్ గాంధీ వేస్తున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ రాహుల్ గాంధీ ఏం మాట్లాడారో చూస్తే,
राम मंदिर का इनॉग्रेशन किया, और राम मंदिर के इनॉग्रेशन में अदानी जी दिख गए, अंबानी जी दिख गए, मगर गरीब व्यक्ति वहां कोई नहीं दिखा। आपने देखा होगा, टीवी पे देखा आपने। अब उसका नतीजा बताता हूं।
ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి అంశం పార్టీ నేతలకు కార్యకర్తలకు కూడా కొంత పోరాడాలి, పోరాట గలగాలి అనే ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే గతంలో హిందుత్వం గురించి మాట్లాడడానికి ఇప్పుడు మాట్లాడిన దానికి కూడా ఒక రకమైనటువంటి తేడా కనిపిస్తుంది. అంటే గతంలో తాము కూడా హిందుత్వవాదులమే అని మాటను చెప్తూ ఉన్నారు. అట్లాంటి సందర్భాల్లో ఒక పొలిటికల్ హిందూయిజం వేరు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి హిందూయిజం అంటే ఒక రకమైనటువంటి హిందూయిజంలో కూడా రెండు డిఫరెన్షియేట్గా చేసి పెద్ద ఎత్తున అంటే హిందువుల్లో హిందువులుగానే కాకుండా అంటే మేము హిందువులు అంటూ డిఫెన్స్ మోడ్లో కొట్లాడటం ఒక పరి ఒక పరిస్థితి అయితే, ఇవాళ హిందూయిజం కేవలం బీజేపీ సొంతం కాదు అని ఒక రకమైనటువంటి అటాకింగ్ మోడ్లోకి రాహుల్ గాంధీ ప్రజలు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. తద్వారా ఖచ్చితంగా రాహుల్ గాంధీ కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కూడా కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకున్నాడు. మరోవైపు పెద్ద ఎత్తున అంటే ఇంకొక అంశం కూడా రాహుల్ గాంధీ మాట్లాడడం జరిగింది.
एक कार्यकर्ता ने मुझे बहुत अच्छी तरह बताया, Congress पार्टी के कार्यकर्ता ने, राहुल जी कहता है मुझे, राहुल जी ये Congress पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी Congress पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें गुजरात में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
ఇక్కడ ఈ ఈ వ్యాఖ్యల్లో రాహుల్ గాంధీ వ్యాఖ్యల్లో గుర్రాలు రెండు రకాలు ఉంటాయి. Congress పార్టీలో కూడా రెండు రకాలమైనటువంటి నేతలు ఉన్నారు. ఒకటి పెళ్లికి పెళ్లిళ్ళకి పనికొచ్చే గుర్రాలు, భారత్లకు పనికొచ్చే గుర్రాలు ఒక గుర్రం అయితే, రేస్లో పరిగెత్తాల్సినటువంటి గుర్రాలు మరొకటి. అంటే ఇట్లా రెండు రకాల గుర్రాలను కూడా ఒకటే ఘాటిని కట్టేయడం కరెక్ట్ కాదు. అంటే రేస్లో పరిగెత్తాల్సినటువంటి గుర్రాలను రేస్లో పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉంది. పెళ్లిళ్ళు భారత్లో ఊరేగింపుల్లో వాడాల్సినటువంటి గుర్రాలను వాటికే వాడాలి అనేది కూడా ఆయన ఇవాళ Congress పార్టీ తప్పిదాలను ఒప్పుకుంటే, అంటే గతంలో ఇదే Congress పార్టీ సీనియర్లను కానీ లేకుంటే అంతమంది లీడర్లను కూడా ఒకే ఘాటికి కట్టి ఎన్నికల్లో దింపినటువంటి పరిస్థితి. అట్లా కాకుండా వ్యూహాత్మకంగా దేనికి సంబంధించినటువంటి దానికి సంబంధించి ఖచ్చితంగా వాళ్ళని రేస్లో పరిగెత్తిస్తే, ఖచ్చితంగా అట్లా పరిగెత్తే వాళ్ళకి కొంత కొట్లాడే పోరాట యోధుల్ని రంగంలో దింపితే ఖచ్చితంగా కూడా మొన్నటి మొన్న అయోధ్యలో ఎట్లయితే ఓడించగలిగామో అదేవిధంగా గుజరాత్లో కూడా నరేంద్ర మోదీని ఓడించగలమన్న ఒక అంశం ఇవాళ ప్రధానంగా తెర మీద తీసుకొచ్చారు. అంటే మొన్నటికి మొన్న అయోధ్యలో కూడా రాహుల్ గాంధీ మరొక స్టేట్మెంట్ చేశాడు. అయోధ్యకు సంబంధించినటువంటి ఎన్నికలపైన కూడా రాహుల్ గాంధీ మరొక స్టేట్మెంట్ చేశాడు. అదేంటంటే,
अयोध्या में मंदिर बनाने के लिए, क्लीन अप करने के लिए बहुत सारे लोगों से जमीन ली गई, बहुत सारे लोगों की दुकानें, घर तोड़े गए और आज तक जिन लोगों के घर छीने गए, तोड़े गए, दुकानें तोड़ी गई, आज तक उनको नरेंद्र मोदी जी ने कॉम्पनसेशन नहीं दिया। दूसरी बात, अयोध्या का इंटरनेशनल एयरपोर्ट बना, बड़ा एयरपोर्ट, जमीन किसकी गई? अयोध्या के किसानों की जमीन गई। आज तक उनको सही मुआवजा नहीं मिला। और तीसरी बात, अयोध्या की जनता को बहुत गुस्सा आया जब उन्होंने देखा कि राम मंदिर के इनॉग्रेशन में अयोध्या का एक भी व्यक्ति नहीं था। यह कारण थे। मगर मैं आपको यह कहानी क्यों बता रहा हूं? क्योंकि जो मूवमेंट अडवाणी जी ने चालू की थी, उस मूवमेंट को, जो जिसका सेंटर अयोध्या था, उस मूवमेंट को इंडिया गठबंधन ने अयोध्या में हरा दिया है।
సో ఇప్పుడు అయోధ్యలో ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, మొన్నటికి మొన్న ఇదే నరేంద్ర మోదీ అయోధ్యలో పోటీ చేయాలని కూడా కోరుకున్నాడు. కానీ ఆయనకు సంబంధించినటువంటి సర్వేలు చేస్తున్నటువంటి వ్యక్తులు వెళ్ళి చూస్తే అక్కడ ఖచ్చితంగా మోదీజీ మీరు అక్కడ పోటీ చేయకండి, పోటీ చేస్తే ఖచ్చితంగా మీరు ఓటమి పాలు చెందుతారని చెప్పిన తర్వాత షిఫ్ట్ చేసుకొని వారణాసికి వచ్చినటువంటి పరిస్థితి.
यहां पे तीन बार सर्वे हुआ था। नरेंद्र मोदी जी वाराणसी से नहीं लड़ना चाहते थे, नरेंद्र मोदी जी अयोध्या से लड़ना चाहते थे। उनके सर्वेयर सर्वेयर आए, तीन बार आए, नरेंद्र मोदी जी आए और सर्वेयर ने उनको कह दिया, नरेंद्र मोदी जी अगर आप अयोध्या से लड़ेंगे आप अयोध्या में हारेंगे, आप अयोध्या में मत लड़िए, क्योंकि अगर आप लड़ गए आपका राजनीतिक करियर अयोध्या में खत्म हो जाएगा। इसलिए अयोध्या से नहीं लड़े, वाराणसी से लड़े। और वाराणसी में हमने एक दो छोटी गलती कर दी, नहीं तो वहां उनको निपट लेते।
అంటే నరేంద్ర మోదీ స్వయంగా అయోధ్యలో పోటీ చేసినా గెలవననేటువంటి ఒక బలహీనుడు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే ఇప్పుడు ఖచ్చితంగా గుజరాత్లో కూడా పెద్దగా నరేంద్ర మోదీకి అంత పెద్ద ఇమేజ్ ఏం లేదు, గెలవాల్సి గెలిచే సత్తా లేదు ఇవాళ నరేంద్ర మోదీకి. ఆ దిశగానే ఇవాళ అయోధ్యలో ఎట్లయితే Congress పార్టీ సొంత గడ్డపైన, అంటే అయోధ్యని దేశమంతా చర్చనీయాంశంగా తీసుకెళ్ళింది బీజేపీ పెద్ద ఎత్తున. ఇక మేమే అయోధ్య మేమే నిర్మించాం, రామ భక్తులం, హిందూ ఎజెండాతో పెద్ద ఎత్తున వెళ్ళి ఓట్లు దండుకోవాలని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా అది సీన్ రివర్స్ అయినటువంటి పరిస్థితి. అక్కడే అయ్యే అదే అయోధ్యలోనే ఇవాళ కాంగ్ బీజేపీ ఓడిపోయి Congress గెలిచినటువంటి పరిస్థితి. అదే సందర్భాన్ని ఇవాళ ఆయన గుజరాత్కి కొంత రెప్లికాగా చూస్తున్నాడు. ఖచ్చితంగా కూడా గుజరాత్లో కూడా ఆ తరహా ధోరణిలో ఖచ్చితంగా Congress పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ పోరాడాలి. ఖచ్చితంగా ఎట్లయితే గుజరాత్లో బీజేపీ నేతలందరూ మోదీతో సహా Congress పార్టీ కార్యకర్తల్ని, Congress పార్టీ ఆఫీసుల్ని ధ్వంసం చేశారో, అదేవిధంగా ఖచ్చితంగా గుజరాత్ గడ్డ పైన బీజేపీ ప్రభుత్వాన్ని మేము ధ్వంసం చేసి తీరుతాం, రాసి పెట్టుకోండి అంటూ కూడా అత్యంత కాన్ఫిడెన్స్గా రాహుల్ చెప్పినటువంటి పరిస్థితి. సో ఇది రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్. మొత్తం ఆయనలో కాన్ఫిడెన్స్ పెరిగింది. స్పష్టంగా బీజేపీని ఎటుతిరిగైనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఓడించి తీరాలి. మరోవైపు గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అక్కడి నుంచే బీజేపీకి చరమగీతం పాడాలనేది కూడా రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా రాహుల్ గాంధీ ఉంటూ ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడి కొట్లాడి ప్రజా నేతగా మన్ననలు పొందుతున్నటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ఇవాళ రాహుల్ గాంధీకి శభాష్ రాహుల్ అంటూ కూడా కితాబిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీరు కూడా రాహుల్ గాంధీ ఒక దూకుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన ఎటువంటి పనితీరు కనపరుస్తున్నాడు, మరోవైపు గుజరాత్లో మోడీని ఓడించగల సత్తా ఇవాళ Congress కి, రాహుల్ గాంధీకి ఉందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag U.